త్వరలో జరగనున్న పార్లమెంటు ఎన్నికల సందర్భంగా నిర్వహించనున్న విధులపై సెక్టార్ అధికారులు పూర్తి అవగాహన కలిగి ఉండాలని జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ రవి నాయక్ అన్నారు.
మహబూబ్ నగర్ జిల్లా సమీకృత జిల్లా కార్యాలయాల భవన సముదాయం సమావేశ మందిరంలో మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని మహబూబ్ నగర్, జడ్చర్ల, దేవరకద్ర అసెంబ్లీ నియోజకవర్గాల్లో నియమించిన సెక్టర్ అధికారులు సంబంధిత తహసీల్దార్లకు తహసీల్దార్తో సమావేశం నిర్వహించి సెక్టర్ అధికారులు నిర్వర్తించవలసిన విధులపై అవగాహన కలిగించి వారి సందేహాలను నివృత్తి చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అసెంబ్లీ నియోజకవర్గంలో పది నుండి పన్నెండు పోలింగ్ కేంద్రాలకు కలిపి ఉన్న సెక్టార్కు సెక్టార్ అధికారులుగా నియమించినట్లు తెలిపారు. పోలింగ్ కేంద్రాల లొకేషన్, రూట్ మ్యాప్లు పరిశీలించి పోలింగ్ కేంద్రాలలో కనీస వసతులు, సౌకర్యాలు ఉండేలా చర్యలు తీసుకోవాలని, తరచూ పోలింగ్ కేంద్రాలను సందర్శించాలని, వేసవి వస్తున్నందున అందుకు తగిన విధంగా పోలింగ్ కేంద్రాలలో వసతులు పరిశీలించాలని, సంబంధిత సెక్టార్ పోలీస్ అధికారులతో చర్చించి వల్నరబుల్ మ్యాపింగ్ తయారు చేసి నిర్ణీత ప్రొఫార్మాలో సంబంధిత ఏఆర్ఓలకు పంపించాలని తెలిపారు. పార్లమెంటు సాధారణ ఎన్నికల ముందు, ఎన్నికల సందర్భంగా, ఎన్నికల తర్వాత నిర్వహించవలసిన విధులను బాధ్యతగా నిర్వహించాలని తెలిపారు. ఓటర్లు ఎలాంటి ప్రలోభాలకు, భయాందోళనకు గురికాకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు వేసేలా చర్యలు తీసుకోవాలని ఆయన అన్నారు.
మాట్లాడటము, డైలాగు ఇవన్నీ కూడా ఉంటాయి. మీతో పాటు మీకు పోలీస్ నోడల్ ఆఫీసర్ కూడా ఉంటారు, police sector officer. So E R Os as well as A E R Os, not E R Os also, sector officers, you will be given magisterial powers, you will be called sector magistrates, and you will be in charge for all the law and order activities, all the polling activities for those sectors. So you will be in charge for maybe ten to twelve polling stations. అర్బన్లో ఒక సెక్టర్ ఆఫీసర్కి పద్నాలుగు ఉన్నాయి, ఇంకొక దగ్గర ఒక సెక్టర్ ఆఫీసర్కి సెక్టర్ ఆఫీసర్కి పదమూడు ఉన్నాయి. సెక్టర్ ఆఫీసర్స్ని టైఅప్ చేసి వాళ్ళు కంబైన్డ్గా ఇన్స్పెక్షన్స్ స్టార్ట్ చేయాలి. So in all likelihood tomorrow we'll get the schedule also and full ఫ్లెజ్గా M C G and other things also will start. In all likelihood tomorrow evening it may come. So you coordinate with your police counterparts and see that this is done. Next, creation of polling station locations, route maps. ఇంకోటి కూడా ఏంటి అంటే మొన్న మన పోలింగ్ స్టేషన్ ఉంటుంది, ఇప్పుడు ఏమైనా ఎంఓఎంపీ మన ఊరు మన బడిలోనో లేకపోతే ఇంకే దాంట్లోనో ఏదైనా రిమూవ్ చేశారా, దాని బదులు రీప్లేస్ చేసి కొత్తది కట్టడానికి ఏమైనా డెమాలిష్ చేశారా ఏంటి అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉన్న బిల్డింగ్ని ఇప్పుడు కూలగొట్టడం కానీ రిపేర్ చేయడం కానీ కూలగొట్టి రిపేర్ చేయడము రీకన్స్ట్రక్షన్ కానీ చేయకూడదు.